హాయ్ అండి, welcome to AalayaRahasyalu. మన హనుమంతుడిని చూస్తే చేతిలో గద, ధైర్యంగా నిలబడిన రూపం గుర్తొస్తుంది కదా. కానీ కడపలో ఉన్న ఈ ఆంజనేయుడిని చూసిన వాళ్ళకి మాత్రం ఓ ఆశ్చర్యం. ప్రతి హనుమాన్ విగ్రహంలో మనం చూస్తే ఆంజనేయుడి చేతిలో గద ఉంటుంది. కానీ కడపలో ఉన్న గండు ఆంజనేయ స్వామి చేతిలో ఏమీ లేదు. ఎందుకో తెలుసా? అక్కడి హనుమంతుడు నేరుగా ఆగ్రహ రూపుడిగా కొండ మీద నుండి కిందకు దిగిన రూపం. అందుకే ఆయన చేతిలో గద ఉండదు. ఎందుకంటే స్వామి రూపమే కదా. ఈ విగ్రహానికి దగ్గరగా వెళ్ళి కళ్ళలోకి నేరుగా చూడలేరు అంటారు. ఎందుకంటే స్వామి ఆగ్రహాన్ని తట్టుకోవడం సాధ్యం కాదు. ఈ దేవాలయంలో ఒక చిన్న రహస్యం కూడా ఉంది. ప్రతి శనివారం రాత్రి స్వామి ముందు కొంతసేపు నిలబడితే మనిషి లోపాలన్నీ బయటపడతాయని భక్తులు చెబుతారు. ఆంజనేయుని గుండెలో రాముని పేరు దాగినట్లే ఈ ఆలయంలో కూడా గొప్ప రహస్యం దాగి ఉంది. ఓకే అండి, ఈరోజు కడపలో ఉన్న గండు ఆంజనేయ స్వామి గురించి తెలుసుకున్నాం కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మన ఆలయ రహస్యాలు కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః.